అవతరించలేదు, అవసరం లేకపోయింది. మానవ రక్షణ కొరకు ఎంత కార్యం చేయాలో అంత కార్యము ఒకటే అవతారంలో చేసి ముగించి సమాప్తమాయను అని చెప్పి తన ఆత్మను అప్పగించాడు. 10 సార్లు పుట్టాల్సిన అవసరం ఆయనకు రాలేదు. దేవుడు ఒక్కడే, దేవుని అవతారం ఒక్కటే. కానీ మనుషులు ఇంకా చాలా అవతారాలు ఉన్నాయి అనుకుంటున్నారు. ఈయన దైవావతారం, ఆమె దైవావతారం అని నమ్ముకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రజల యొక్క అభిప్రాయం అది. అయితే అభిప్రాయం ప్రకారం, వాళ్ళ అభిప్రాయం ప్రకారం దేవుళ్ళు అనబడిన వారు, పూజలందుకొనుచున్న వారు చాలామంది ఉన్నారు. వాళ్ళందరి చరిత్రలు కనుక మనం ఒక్కసారి ఆలోచించి చూస్తే ప్రియులారా, యేసుకు వాళ్లకు చాలా వ్యత్యాసం ఉంది ప్రతి విషయంలో కూడా. మొదటి కొరింథీ పత్రిక 8వ అధ్యాయం 5వ వచనము చూడండి. దేవతలు అనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులు ఉన్నారు. ఏ మాట నేను చెప్పాను? దేవతలు చాలామంది లేరు, కానీ దేవతలు అనబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నిజానికి దేవతలు కారు, కానీ దేవతలు అని వాళ్ళు పిలువబడుతున్నారు. ప్రభువులేమి కాదు వాళ్ళు, కానీ ప్రభువులు అనబడిన వారు ఉన్నారు, అనేక మంది ఉన్నారు. ఆకాశమందైనను, 6వ వచనం, భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి, ఆయన నుండి సమస్తమును కలిగెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. చాలామంది దేవుళ్ళు ఉండరు, ఒక్కడే ఉన్నాడు. ఆ ఒక్క దేవుడే మనకు బైబిల్లో ప్రత్యక్షమైన యేసునాథుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గనుక మిగతా వాళ్ళందరూ ఈయన అవతారము, ఈయన దేవుని అవతారము, ఈమె దేవుని అవతారం అని మనుషులు అనుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళని యేసుతో పోలిస్తే వాళ్ళందరూ కూడా ధనవంతుల ఇళ్లలో పుట్టారు. యేసు ఒక నిరుపేద వడ్రంగి వాని ఇంట్లో పుట్టాడు. వాళ్ళందరూ మరణించినప్పుడు రాజులుగా అధికార హోదా అనుభవిస్తూ చనిపోయినారు. వదిలేసి సన్యసించి సర్వసంగ పరిత్యాగిగా గౌతమ బుద్ధుడు మరణించిన ఆయన చనిపోయేటప్పటికీ అనేక దేశాల మహారాజులు ఆయన పాదసేవ చేసుకుంటూ ఉన్నారు. చక్రవర్తులే బుద్ధుని పాదాల దగ్గర ఉన్నారు.
అంటే మహారాజులను మించిన హోదాలో బుద్ధుడు మరణించాడు. దాదాపు 100 ఏళ్ళు కొంచెం తక్కువ, 96 ఏళ్ల వయసులో ఆయన చనిపోయాడు. మహామహారాజులు, చక్రవర్తులు బుద్ధుడి పాదాల దగ్గర ఉన్నారు. అంత హోదాలో ఆయన చనిపోయాడు. మిగతా ఏ అవతారమైనా చూడండి, వాళ్ళు రాజులుగా, సింహాసనాసీనులుగా, కిరీటాలు ధరించిన వారుగా, విస్తారమైన సైనిక బలము కలిగిన వారు, ఐశ్వర్యం కలిగిన వారుగా మరణించారు. యేసయ్య ఒకడు మాత్రమే దీనాతి దీనంగా ఒక నేరస్తుని వలె ఎంచబడి, అవమానించబడి, తల మీద ముళ్ళ కిరీటము పెట్టబడి, ఆయన చిన్న అంగవస్త్రము మాత్రమే కలిగి ఆయన వస్త్రాలు సైనికులు అంత యోగ్యుణ్ణి కాదే, నా కొరకు నీవు ఇట్లాంటి మరణం పొందడం ఏంటి అనిపిస్తుంది. ప్రియులారా, అటువంటి ఘోరమైన